బీట్రూట్ మంచిది కదా అని ఎక్కువ ఎక్కువ తాగేస్తున్నారా? అలా తాగకండి, బీపీ డౌన్ అయిపోయి చెమటలు పడతాయి. అలాంటి వారి కోసం ఈ వీడియో అన్నమాట. నేనైతే తాగుతున్నాను పక్కా కొలతలతో. నేను రెండు పూటలు బీపీ బిళ్ళలు వేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఒక పూట మాత్రమే వేసుకుంటూ ఒక పూట బీట్రూట్ జ్యూస్ నేను ఎలా తాగుతున్నానో పక్కా కొలతలతో. ఈ అల్లము ఈ బీట్రూట్ ఒక మనిషికి సరిపోతుంది. సోంపు కూడా ఎంత వెయ్యాలో ఈ వీడియోలో చూసేయండి. ఇది సోంపు పావు కిలో తెప్పించి పెట్టుకున్నాను. పావు కిలో చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందన్నమాట. దీన్ని మనము దోరగా వేయించుకోవాలి. హోటల్కి వెళ్తే మనకి ఇది ఖచ్చితంగా తినడానికి ఇస్తారు. బిర్యానీ తిన్నా పలావ్ తిన్నా గ్యాస్ను తగ్గించిద్ది, అరుగుదలను బాగా పెంచిద్ది. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని పావు కిలో సోంపును ఇలా మనం వేపి పెట్టుకోవాలి. సోంపు గింజలు టేస్ట్ చాలా బాగుంటుంది. పొట్ట ఉబ్బరము, గ్యాస్ సమస్య, తర్వాత గుండెల్లో మంట, మలబద్ధకము, చిగుర్లు వాపు, నోటి దుర్వాసన, వీటన్నిటిని కూడా చెక్ పెట్టిద్ది. అంతేకాదు ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి పేగులకి చాలా మంచిది. మంచిది కదా అని ఎక్కువ ఎక్కువ తినకుండా లిమిట్లో ఎంత వేసుకోవాలో జ్యూసుల్లో కానీ కూరల్లో కానీ సలాడ్లో కానీ నేను ఈ వీడియోలో మీకు కొలతలు చూపిస్తున్నాను. చూడండి, ఎర్రగా అయింది. మరీ నల్లగా మాడబెట్టుకోకుండా ఇలా తిప్పుకుంటూనే పొయ్యి దగ్గర ఉండి ఇలా వేపుకొని ఇలాంటిది ఒక మెస్ లాంటిది తీసుకొని ఇలా జల్లి పట్టారంటే ఇంకా ఏమైనా మనం వేపినప్పుడు సోంపుకి పుల్లలు ఉంటాయి, అవి వచ్చేస్తాయి. ఫ్రెష్గా ఉన్నాయి, నేను ఆల్రెడీ క్లీన్ చేసి మాత్రమే వేపాను అనమాట. ఇలా చేసుకొని ఇది బాగా ఆరనిచ్చి ఆరనివ్వాలి. సోంపు హెల్త్కి చాలా మంచిది, ప్రతి ఇంట్లో ఇది ఉండాల్సిందే. కూరల్లో వేసుకోవచ్చు, జ్యూసుల్లో వేసుకోవచ్చు, సలాడ్లో వేసుకోవచ్చు, మనం దేంట్లో వేసుకొని తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. పొట్ట ఉబ్బరం, గ్యాస్ సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వాడుకోండి. ఒక చిన్న మిక్సీ జారు తీసుకొని, ఇవి పావు కిలో అన్నమాట, చిన్న మిక్సీ జారు తీసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గాజు సీసా తీసుకొని, హనీ సీసా అన్నమాట, మేము వాడేసిన తర్వాత ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మీరు గాజు సీసాలు కొనుక్కొచ్చుకోండి ఇది లేనైతే, లేకపోతే లేని వాళ్ళైతే అయితే టేపు వైట్ది తీసుకుంటున్నాను. ఇది పేపర్ టేపు, తర్వాత మనం కడిగితే ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే అన్ని సీసాలకి ఇలా రాసి పెట్టుకుంటాను, ఎందుకంటే ముక్కులు పెట్టి వాసన చూడకూడదు. మనం వండితే అందరు తింటారు కాబట్టి మనం అలా వాసన చూడకుండా ఇలా సీసాల మీద మనం కరెక్ట్గా రాసి పెట్టుకున్నామంటే మనకు ఖచ్చితంగా ఏ సీసాలో ఏముందో తెలిసిపోతుంది. నేనైతే సోంపు అని తెలుగులో ఇంగ్లీష్లో ఇలా రాసి పెట్టుకుంటున్నాను. మీరు కూడా అలానే చక్కగా సరుకుల మీద కూడా రాసుకున్నారంటే వాసన చూడకుండా ఇలా తీసుకొని వడ్డించుకోవచ్చు. దేంట్లో అయినా కానీ చాలా మంచిది. ఇలా మెత్తగా పట్టుకున్నాను చూడండి. మిక్సీ ఎంత మనం మెత్తగా పట్టుకుంటామో జార్లో పౌడర్ లాగా అవ్వాలి. మనం జల్లి పట్టాల్సిన అవసరం లేదు. ఇది బాగా ఆరిన తర్వాత మాత్రమే గాజు సీసాలో ఇలా వేసుకొని, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తెప్పించుకొని చక్కగా ఇలా వేపి ఒక సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీరు కూరల్లో, పప్పుచారులో, అన్నిట్లో, మాంసం కూరలో దేంట్లో అయినా కానీ మీకు గ్యాస్ అనిపించినప్పుడు కొంచెం నోట్లో వేసుకొని నీళ్లు తాగినా కూడా కంట్రోల్ అయ్యిద్ది. గుండె మంటను కూడా తగ్గించిద్ది. బేబీ స్పూన్ ఇందులో వేసేసి ఇది బాగా ఆరిన తర్వాత మూత పెట్టి పక్కన దాచుకోవడమే. దేంట్లో ఏముందో మనకు తెలుసుకోవాలంటే ఇలా అంటించండి. ఇది బీట్రూట్ ఒక మనిషికి సగము సరిపోతుంది. దీనిపైన ఉన్నది మొత్తము తీసేసుకోవాలి. ఇది వెయ్యకూడదు అసలు. ఇంకా చిన్న చిన్న బీట్రూట్ ము ఉంటాయి, అవి తెచ్చుకున్నారంటే ఒకసారికే వాడుకోవచ్చు. ఒక బీట్రూట్ నేను రెండు రోజులు తాగుతాను. నిన్న సగం తాగాను, మిగిలిన సగం ఈరోజు. అల్లం ముక్క ఇంత సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ తాగారంటే చెమటలు పట్టడం, మరి బీపీ డౌన్ అయిపోవడం అలా జరుగుతుంది. అలా చెప్పారు నాకు కొంతమంది. మా అక్క కూడా అలానే బాధపడింది. అందుకని ఈ video చేసి పెడుతున్నాను. మీరు తీసుకునే వాళ్ళు కరెక్ట్ కొలతలతో ఈ మోతాదులో తీసుకుంటే మీకు ఆ సమస్య ఉండదు. నేనైతే రెండు పూట్ల బీపీ బిళ్ళలు వేసుకునేదాన్ని, కానీ ఒక పూట మాత్రమే వేసుకుంటూ ఒక పూట ఈ బీట్రూట్ జ్యూస్ నేను పొరగడుపునే తాగుతున్నాను. ఉదయం పూట బీపీ బిళ్ళ వేసుకోకుండా సాయంత్రం పూట మాత్రమే వేసుకుంటున్నాను. అల్లము చిన్న చిన్న ముక్కలు చేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. బీట్రూట్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ మధ్య మధ్యలో ఆపుకుంటూ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వడకట్టాల్సిన అవసరం లేదు. ఈ బీట్రూట్ తాగడం వల్ల గుండె జబ్బుకు మంచిది. బీట్రూటు బీపీని కంట్రోల్లో ఉంచిద్ది. మనకు బీపీ ఉంటే ఎలా ఉంటుందంటే ఆ చెవుల వెనక భాగంలో నొప్పి, తల వెనక భాగంలో నొప్పి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ ఒట్టిదే మిక్సీ పట్టుకొని ఆ తర్వాత కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా మిక్సీ ఇలా పట్టుకోవాలి. వడకట్టాల్సిన అవసరమైతే లేదు, మెత్తగా పట్టుకోండి మీరు పట్టుకునేటప్పుడే. తర్వాత దీంట్లో మనము సోంపు వేసుకోవాలి.
బీట్రూట్ విష జ్వరాలను కూడా తగ్గించిద్ది, బీపీని కంట్రోల్లో ఉంచిద్ది. సోంపు మనం ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ సోంపుని స్పూను నిండా కాకుండా కొంచెం ఇలా వేసుకోండి. ఒక మనిషికి ఇది సరిపోతుంది. మంచిది కదా అని ఎక్కువ ఎక్కువ వేసుకొని తాగి ఇబ్బంది పడొద్దు, ఏదైనా లిమిటే. కాబట్టి ఇలా చేసుకొని తాగారంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. బీపీ ఎప్పటికి ఇంకా పెరగడం అనేది జరగదు. నేనైతే ఇలానే తాగుతున్నాను కాబట్టే ధైర్యంగా ఈ వీడియో నేను చేస్తున్నాను. చాలా సంవత్సరాలుగా మా బాబు చనిపోయిన దగ్గర నుంచి నాకు బీపీ ఎక్కువ అవ్వడం వల్ల నేను రెండు పూటలు వేసుకుండేది ఇప్పుడు ఒక పూటే వేసుకుంటున్నాను. ఇలా ఇలా తీసుకుంటున్నాను నేను. మీరు కూడా బీపీ ఉన్న వాళ్ళైనా సరే ఇలా తాగారనుకో బీపీ డౌన్ అయింది, కంట్రోల్ అయింది, హై బీపీ కూడా నార్మల్కి వస్తుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా ఇలా చేసుకొని తాగండి. అంతేకాదు ఆక్సిజన్ లెవెల్ను కూడా మనకి పెంచిద్ది. ముక్కు దిబ్బడ, ఊపిరాడకపోవడం, దగ్గు విపరీతంగా ఉండడం, అప్పుడప్పుడు జ్వరం వచ్చినట్టు ఉండటం, పిల్లలకి ఇవి పెట్టారంటే వాళ్ళ బ్లడ్ పర్సంటేజ్ కూడా బాగా పెరుగుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.